నమస్తే అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నా. మీరు అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఇప్పటి నుంచి అయితే మన ఛానల్లో రెగ్యులర్గా వ్లాగ్స్ వస్తూనే ఉంటాయి, సపోర్ట్ చేయరు ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా ఈ రోజు అయితే నేను ఎప్పుడు కూడా చేయలేదు ఈ వంట. అదేం పెద్ద తెలియని వంట కాదులేండి, paalakurapappu. మాకు పాలకూర అయినా తోటకూర అయినా ఏది కూడా మాకు దొరుకుతాయి. కానీ ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇంకా సమ్మర్ కాబట్టి ఇంకా చెట్లు అవైతే ఏం లేవు, కొనుకొచ్చుకోవడమే. ఇంక ఇంట్లోనైతే కొంచెం పాలకూర ఉండే, శనగపప్పు ఉంది. ఈరోజు కర్రీ ఏం లేదు కదా అని చెప్పేసి అప్పటిదప్పుడే ఆలోచించి వండుతున్నా అన్నట్టు. ఈ పప్పు అనగానే నాకు గుర్తుకొచ్చేది ఏంటంటే బయట దేవుళ్ళ కాడ అన్నదానం పెడతారు కదా, అన్నదానం పెట్టినప్పుడైతే ఇదే వండుతారు, శనగపప్పు పాలకూర కాంబినేషను. ఎంత మస్తు ఉంటుంది అంటే మస్తు ఉంటుంది, నాకైతే మస్తు ఇష్టము. తిన్నప్పుడల్లా అనుకునేదాన్ని ఇంట్లో ఒక్కసారన్నా చేసుకోవాలని చెప్పి. ఈ రోజు అయితే ఇంకా అనుకోకుండా చేస్తున్నా. ఈ తోటకూర అవైతే ఎప్పుడు వండే కదా, అంత కొత్త ఏం అనిపించదు, కానీ రాని వంట చేసినప్పుడే కొత్తగా అనిపిస్తుంది. మంచిగా ఇంక ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది అన్నట్టు, టేస్ట్ ఎట్లా ఉంటుందో అని ఒక ఎగ్జైట్మెంట్ ఉంటుంది కదా, సో అది నాకు ఎక్కువ ఇష్టము. నేను మీకు ఎప్పుడు చెప్తూనే ఉంటా కదా, నాకు రాంది ఎక్కువ ప్రయత్నిస్తా వచ్చిన దానికంటే అని చెప్పి అట్లా. ఇంకా ఇందులోనైతే ఏం వేయలేదు, నార్మల్గానే వండుతున్నా. ఉల్లిపాయలు అయితే లేవు, ఓన్లీ మిర్చి వేసిన, ఒక ఎల్లిపాయ ఉంటే వేసేసిన, ఇంకా పప్పు ఫ్రై చేసిన అన్నట్టు. ముందే నానబెట్టిన ఒక హాఫ్ అన్ అవర్ అట్లా. ఇది కొంచెం బద్దలు బద్దలుగానే ఉంటేనే మంచిగా ఉంటుంది, మరీ మెత్తగా ఉంటే బాగుండదు కదా. ఇంక ఉల్లిపాయలు కూడా లేకుండే టైంకి ఇంకా అన్నీ వేసి వండాలి అనుకుంటాం, కానీ ఏ కూర వండినా కానీ టైంకి ఏదో ఒకటి మాత్రం కంపల్సరీ ఉండదు. ఇంకా అడ్జస్ట్ కావాలి తప్పదు కదా. ఇంకా నేనైతే ఇంకా అది కొంచెం ఫ్రై అయినాక కారం వేస్తున్నా. కారంతోనే మిర్చి వేస్తే బాగుంటుందేమో, కానీ నేనైతే కారం ఉప్పు వేసేసిన, సింపుల్గానైతే వండుతున్నా నేను. మీరు ఏ విధంగా వండుతారు ఫ్రెండ్స్ కామెంట్ చేయర్రి. ఇంకా అంటే అందరు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు వంట, అందరు ఒకేలా చేయరు. కానీ మనకు టేస్ట్ ఇంపార్టెంట్, సో టేస్ట్ బాగుంటే చాలనుకుంటా నేను, అంతే, నాకు నచ్చినట్టు వండేస్తా. ఇక మీరు మాత్రం ఏం వంకలు పెట్టకండి. ఇంక ఇందులో కారం వేసినాం కదా, కొంచెం ఉడకాలి అని చెప్పి కొన్ని లైట్గా వాటర్ పోసిన, అట్లా ఉంటే సరిపోతుంది. కానీ మరీ కారం ఉడకకపోతే మంచిగా ఉండదు కదా, అందుకోసమే కొన్ని వాటర్ పోసేసి ఇంకా మూత పెట్టేసిన. ఫైనల్గానైతే ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. నాకైతే ఇట్లాంటి కర్రీలు అంటే మస్తు ఇష్టము, ఎందుకంటే అది కొంచెం కూర అయినా సరే ఎంత అన్నానికైనా వస్తుంది. అదే కొన్ని నీళ్ళ నీళ్ళ కూరలు ఉంటాయి చూడు, వాటర్ ఎక్కువ పోసి, అవి ఎంత అన్నానికైనా కానీ కూర ఎక్కువ కావాలి. సో ఇట్లనే బాగుంటుంది. తినేసిన తర్వాత ఇంకా బయటనైతే చూసిర్రు కదా గొర్రెలు. సో మొన్నటి వ్లాగ్లో చెప్పినా కదా స్టార్టింగ్ వ్లాగ్లో ఇంటికైతే గొర్రెలు వచ్చినాయి అని చెప్పి. ఇంక ఇవైతే త్రీ డేస్ ఉన్నాయి, ఈ రోజుకే లాస్ట్ అన్నట్టు. ఇంకా ఇవైతే వాళ్ళు తీసుకుపోతారు, వేరే వాళ్ళే కదా, ఇంకా అందుకోసమే వాళ్ళు కొట్టుకపోతా అని చెప్పారు. ఇంక ఈరోజే లాస్ట్ కాబట్టి కొంచెం అట్లా వీడియోనైతే తీసిన. నాకు మస్తు ఇష్టం ఇట్లా ఇంటికాడ గొర్రెలు ఉంటేనైతే మంచిగా అనిపిస్తుంది.
మల్లన్న దేవుడే మనతోని ఉన్న ఫీలింగ్ ఉంటుంది. సో అంత ఇష్టం అన్నట్టు. కొంచెం బాధ అనిపిస్తుంది ఇన్ని రోజులు ఉండి ఉండి పోయేసరికి. ఇక తప్పదు కదా, మన కానప్పుడు దేని మీద హోప్ పెట్టుకోవద్దు. ఇంకా ప్రొద్దు నుంచి అసలు తీరమే ఉండదు. ప్రొద్దున సెవెన్ థర్టీ కల్లా వ్యాన్ వస్తుంది మా పెద్దోంది. లేచినాక వెంటనే వానికి టిఫిన్ రెడీ చేసి వాడిని పంపించిన తర్వాత ఇంకా నేను ఫస్ట్ వచ్చిన తర్వాత చాయనా ఏదో ఒకటి తింటా. తిన్న తర్వాతనే ఇంకా పని చేసుకుంటా. అప్పటిదాకా అసలు ఏం పని కూడా చేయ ఓపిక ఉండే అసలు పని చేయాలంటే చెప్పాలంటే. ఇంకా తిని తర్వాత వంట కంప్లీట్ చేసి ఇంకా చిన్నోనికి కూడా తినబెట్టేసి ఇంకా బట్టలు అయితే నానబెడుతున్నా. ఈ బట్టలు రెండు రోజులు ఒక్కరోజు పిండకపోతే కథం, ఇక అవి పిండాలనే అనిపించదు. నాకున్న పెద్ద బద్ధకం ఏంటంటే బట్టలు పిండడము. ఈ బట్టలు పిండుడు అయిపోతే ఎంతో పెద్ద పని తీరినట్టు ఏదో సాధించినట్టు ఫీల్ అవుతా నేను. ఈ పిండడం ఒక ఎత్తు అంటే ఇవి పిండిన తర్వాత మర్చేయడం ఇంకొక ఎత్తు. మీరు కూడా అట్లనే అనుకుంటారా ఫ్రెండ్స్, చెప్పుర్రి. ఇంకా ఇవాళనైతే ఇంకో ఈ బట్టలు నానబెట్టేసిన ఒక వన్ అవర్ అట్లా నానతాయి. నానిన తర్వాతనే పిండుతాను నేను ఎప్పుడైనా సరే. డైరెక్ట్ అట్లా పిండితే పిండినట్టే అనిపించదు. ఇంకా ఈ లుక్ అయితే చూసిరు కదా ఫ్రెండ్స్, మా చిన్నోంది మొన్న షార్ట్ వీడియోలో మీరు ఆల్రెడీ చూసే ఉంటారు. అస్సలు అనుకోకుండా రెడీ చేసిన, నేను అసలు చేస్తా అని కూడా అనుకోలేదు. ఎట్లాగో ఇంటికాడ గొర్రెలు ఉన్నాయి కదా అని చెప్పేసి మా చిన్నోడు ఏం చేసిండంటే గొర్రెల కాడికి పోతా అని ఏడ్చిండు. ఏడ్చిన తర్వాత మార్నింగే పెద్దోడిని స్కూల్కి పంపించి వచ్చినాక వెంటనే ఇప్పుడు టైం ఎయిట్ అవుతుంది. ఇంకా ఏడ్చిండు. ఏడ్చిన తర్వాత నాకు సడన్గా ఐడియా వచ్చింది. మా తాతయ్య ఉన్నాడు అన్నట్టు, మా నాన్న వాళ్ళ నాన్న, సో మా ఇంటికాడనే ఉన్నాడు. ఇంకా మా తాతనైతే వట్టప్పుడు ఇట్లా గో గోసిలు పెట్టడము, ఇట్లా టవల్స్ కట్టడము, తలకు రుమాలు రుమాలు కట్టడము అట్లా చేస్తూ ఉంటాడు. ఇంకా మా చిన్నోనికి కూడా అట్లా రెడీ అవ్వడం ఇష్టం, మస్తు ఇష్టపడతారు అట్లా రెడీ అవ్వడానికి. ఇంకా అందుకోసమే నాకు ఐడియా వచ్చి ఇంక ఇవన్నీ అప్పటిదప్పుడే రెడీ చేసేసిన అనుకోకుండా. ఇంకా మా తాత అట్లా రుమాలు కట్టేసిండు. ఇంకా గొంగడి అంటే ఆయనకి హైట్కు సరిపోదు కదా, గొంగడి ఉన్నది కానీ వానికి పాపం మోయడం బరువు అవుతుంది అని చెప్పి చిన్న టవల్ అట్లా భుజం మీద వేసేసిన. అయితే మస్తు ఇష్టము ఇట్లా రెడీ చేయడము. నేను ఎప్పుడైనా సరే ఏదన్నా ఫంక్షన్స్కు ఏ చిన్న అదైనా సరే మా పెద్దోనైనా చిన్నోనైనా ఎక్కువ రెడీ చేయాలని ఇంట్రెస్ట్. వాళ్ళు కూడా మంచిగా సపోర్ట్ చేస్తారు నాకు. కానీ మా చిన్నోనికి ఒక్కొక్కసారి కోపం వచ్చిందంటే అస్సలు తగ్గేదేలే, నేను అసలు తయారే కాను అని చెప్తాడు. ఇంకా మంచిగా ఉన్నాడు అంటే మంచిగానే ఉంటాడు. ఇంకా అట్లా ఉంది ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు అయితే సో పిల్లలు బాగుంటారు కదా, ఇట్లా ఎప్పుడైనా రెడీ చేసినప్పుడు అప్పుడప్పుడు ఇట్లా చేస్తూ ఉంటే వాళ్ళకు కూడా పెరిగినాక ఒక మెమొరీలా ఉంటుంది కదా.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఏం చేస్తున్నారు? ఛాయల్ ఏరియా మేమైతే పొద్దుగాలే. మాట్లాడు, గుడ్ మార్నింగ్ చెప్పు. కట్టను కట్టెలు ఎత్తలేదా? సరే హాయ్ చెప్పు. మా చిన్న గెటప్ ఎట్లుంది ఫ్రెండ్స్ కామెంట్ చేయండి. గొర్రెలకు పోదాం పోదాం అని ఏడ్చుడు, ఇంకా అందుకే పొద్దున్నే గొర్రెల కాడికి తీసుకొచ్చిన. అంశు పోగొట్టుకోకు, హాయ్ చెప్పు, గుడ్ మార్నింగ్ అని.
ఎటు వచ్చినావు నువ్వు? గొర్రెలు వచ్చినాయా? నువ్వు ఎటు వచ్చినావు? నువ్వు ఎటు వచ్చినావు ఇప్పుడు?
గొర్రెకు పోతున్నాము.
గొర్రెలకు పోతున్నావా? గిటు చూడు, ఎటు పోతున్నావు?
గొర్రెకు పోతున్నాము.
గొర్రెలకు పోతున్నావా? గొర్రెలను ఎట్లా కొడతావు నువ్వు? ఎట్లా అంటావు? ఇట్లా కొడతావా? చాయ్ తాగిర్రా రాను, అందరు చాయ్ తాగిర్రా. మంచిగా రాను.
గొల్లచిలు.
గొర్రెలు వచ్చినాయా? మా చిన్నోడు గెటప్ ఎట్లుంది ఫ్రెండ్స్, కామెంట్ చేయరి.
గొల్లచిలు.
గొర్రెలు వచ్చినాయా? ఇది ఉంచుకుంటావా? అద్దా? ఎందుకు? పోదామా ఇంటికి పోదామా? పోమా? పోతావా నువ్వు? గొర్రెలు పోతావా? పోవా? అవి గొర్రెలు ఏమంటాయి? కొరుకుతాయా?
కుక్కరే.
ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. ఇంకా మేమైతే ఇంకా గొర్రెల కాడికి అయితే వచ్చినాము. మా చిన్నోడు ఇవాళ ఏడుచుడు పొద్దుగాలని, ఇంకా అందుకోసం ఇంకా వానికైతే ఇగో ఇట్లా రెడీ చేసిన. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్ చెప్పు. పోయినా మళ్ళీ ఎత్తా, బాయ్ చెప్పు.
నడవడానికి తిప్పలు పడతా ఉండి కానీ ఇటు గోసొక్కే కాళ్ళకు తడుతుంది, అటు టవల్ కింద పోతున్నది, ఇటు కట్టె ఊసిపోతున్నది. దానికి ఎన్ని తంటాలు ఉన్నాయో చూసి చూసి ఇంకా లాస్ట్ కాసేపు అయినాక మమ్మీ నేను ఇక్కడ ఉండా ఇక పోతా అని చెప్పిండు. వచ్చేటప్పుడు ఎంత హ్యాపీగా ఫీల్ అయిండో, పోయేటప్పుడు అంత కోపం కొద్ది పోయిండు అన్నట్టు ఇంకా ఇంటికి. ఇట్లా ఉంది ఫ్రెండ్స్. ఇంకా ఫొటోస్ కూడా సైడ్కి యాడ్ చేస్తా, సో పిక్స్ ఎట్లున్నాయో కామెంట్ చేయర్రి. ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా వ్లాగ్స్ అయితే కొంచెం సపోర్ట్ చేయరు ఫ్రెండ్స్ ప్లీజ్. మంచి మంచి వీడియోలు చేయడానికి నాకు కొంచెం ఎంకరేజ్మెంట్ అయితే ఉంటుంది మీ అందరి సపోర్ట్ ఉంటే. ఫుల్ వీడియో చేయాలని అసలు అనుకోలేదు, లేకపోతే రెడీ చేసేటప్పుడే తీసేది ఉండే. తర్వాత అంతా అయిపోయిన తర్వాత ఐడియా వచ్చింది అన్నట్టు. నేను ఈ గొర్రెల గురించి చాలా విషయాలు మీతో షేర్ చేసుకోవాలని చెప్పి చిన్న షార్ట్ వీడియో లాగానైతే షూట్ చేసిన, కానీ నేను వీడియోనైతే పెట్టలేదు షార్ట్ వీడియో. ఇంకా అదే రోజు ఆఫ్టర్నూన్ టైం మా సైడ్ వర్షం కొట్టింది అన్నట్టు బట్టలు అయితే అట్లనే ఉండిపోయినాయి ఫ్రెండ్స్. గిట్లుంటుంది ఒకటి అనుకుంటే ఒకటి అవుతుంది. ఇంతే ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు మన వీడియోనైతే మీకైతే నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే చిన్న లైక్ ఇయ్యి, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయరి. ఓకేనా ఫ్రెండ్స్. వీడియో ఎట్లుందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి అయితే మర్చిపోకుర్రి. సో ఎట్లాంటి వీడియో చేయాలని అయితే కామెంట్ చేయరి. Thank you for.